Sudha కిచెన్కి స్వాగతం. అందరికీ నమస్కారము. ఈరోజు సంకట చతుర్దశి సందర్భంగా పప్పు, పెసరపప్పుతో Undrallu చేసి మీకు చూపించేస్తాను. ఇదిగోండి కావలసిన పదార్థాలు. పెసరపప్పు తీసుకున్నాను కావాల్సింది, అలాగే బెల్లం, అలాగే వరిపిండి అండి. వరిపిండి పొడిపిండి అండి, ఇది పొడిది పిండి అండి. ఇది బియ్యము కడిగి ఆరబెట్టుకున్న పిండి అండి ఇది. అలాగే కొబ్బరి ముక్కలండి ఇవి. ఇదిగోండి కోసి పెట్టుకున్నాను సన్నంగా. పప్పు Undrallu చేసుకోబోతున్నాను. అలాగే కావలసిన పాలు, అలాగే డ్రై ఫ్రూట్స్ అండి, బాదాం, జీడిపప్పు, యాలకులు. ఎలా చేయాలో మీకు చూపించేస్తాను. ఈవేళ సంకట చతుర్దశి కదండి, ఈవేళ ఆ దేవాది దేవుడికి పప్పు Undrallu చేసి పెడుతున్నాను నైవేద్యంగా. ఎలా చేయాలో మీకు చూపించేస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. కడాయి పెట్టుకున్నానండి. ఇదిగో పెసరపప్పు వేయించుకుంటాను. వేయించుకుంటే బాగుంటుందండి పప్పు ఉండ్రాలకి, చాలా బాగుంటుంది. పప్పు Undrallu మంచి కమ్మట వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. మనం వినాయక చవితిలో చేసుకుంటాం కదండి. వినాయక చవితికి ఎప్పుడైనా స్వీట్ కావాలన్నప్పుడు కూడా చేసుకొని పిల్లలకి పెడతాం కదండి. అలాగే ఇవాళ సంకట చతుర్దశి, అందుకనే దేవుడికి, ఆ దేవాది దేవుడికి ప్రసాదం తయారు చేస్తున్నాను. మన ఫ్యామిలీ అందరికీ ఎల్లవేళలా కాపాడాలి, అందరికీ చల్లని చూపులు, ఆ వినాయకుడు చల్లని చూపులు మన మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాగా దోరగా వేయించుకోవాలి పెసరపప్పు. వేగిపోయిందండి పప్పు. ఇదిగోండి ఇలాగ వేగితే సరిపోద్ది. ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇదిగోండి పిండి ఉక్కించాలండి. వాటర్ వేసుకుందాం. పిండి ఉక్కించాలి. బాగా మరిగించాక పిండి వేసుకోవాలి, వరిపిండి ఉండ్రాలకి. సాల్ట్ అయితే వేసుకోవాలి.
ఇదిగోండి, నీళ్ళు అయితే మరిగిపోతున్నాయి. కొంచెం నెయ్యి అయితే వేసుకుందాము. ఇదిగోండి, పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. వరిపిండి Undrallu చేస్తాం కదా మనం. బాగా పిండి అంతా ఉక్కించి Undrallu చేసుకొని పెసరపప్పు ఉడికించాలండి. చాలా సింపుల్ అండి, ఒక 10 నిమిషాల్లోనే తయారైపోద్దండి. పచ్చి బియ్యంతో కూడా చేసుకోవచ్చండి. పిండి నానబెట్టి, బియ్యం నానబెట్టి చేసుకోవచ్చండి. నా దగ్గర పొడిపిండి ఉంది, పొడిపిండితోనే చేస్తున్నాను. అయిపోయిందండి, అయిపోయింది ఆల్రెడీగా. మనం తీసేసుకుందాం. పెసరపప్పు ఉడికించాలండి ఇప్పుడు. ఇదిగోండి, పెసరపప్పు ఉడికించాలి. కడిగి తీసుకొస్తాను. ఎసరైతే పెట్టుకున్నానండి. ఇదిగోండి, పప్పు కడిగి తీసుకొచ్చాను. వేపినా కూడా కడగాలండి పప్పు. బాగా ఉడికించాలి మెత్తగా. అంత మెత్తగా ఉడికించుకోకూడదండి, మామూలుగా ఉడికించుకోవాలి. ఇవన్నీ ముక్కలు కోసుకోవాలండి. డ్రై ఫ్రూట్సు, యాలకులు, బెల్లము, కొబ్బరికాయ ముక్కలు వేసుకోవాలి కదా. బాగా ఉడకాలి. మీకు శనగపప్పు అయినా వేసుకోండి, మీకు శనగపప్పు అయినా ఇష్టం ఉంటే వేసుకోండి. నేను ఎప్పుడు కూడా పెసరపప్పుతోని చేస్తానండి. ఆ వినాయకుడికి పెసరపప్పు అంటే, వడపప్పు అంటే చాలా ఇష్టం అండి. పెసరపప్పుతో చేసిన నైవేద్యము చాలా చాలా ఇష్టము ఆ దేవాది దేవుడికి, వినాయకుడికి.
ఇదిగోండి, స్టవ్ వెలిగించాను. అలాగే Undrallu వేడి చేసుకుందామండి. ఇందులో పప్పు Undrallu వేడి చేద్దాం. ఇదిగోండి, అన్ని Undrallu చేసుకున్నాను ఈ విధంగా మొత్తంగా. ఇప్పుడు ఆవిరి పట్టించాలండి Undrallu. ఆవిరి పట్టాక అప్పుడు పెసరపప్పులు వేస్తానండి. నేను ఎప్పుడు కూడా ఇదే విధంగా చేస్తానండి. పప్పు Undrallu పెసరపప్పుతోనే చేస్తానండి. వినాయక చవితికి కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా రుచిగా కమ్మగా ఉంటాయండి. నేను బియ్యం పిండి Undrallu చేస్తానండి. చాలామంది గోధుమ నూకతో చేస్తారు, సూజీతో చేస్తారు చాలామంది. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. ఆవిరి పట్టించాలండి ఇవి ఒక 10 నిమిషాలు ఆవిరి పట్టించాలి. పెసరపప్పు అయితే ఉడుకుతుంది, మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, పెసరపప్పు ఈ విధంగా ఉడుకుతుంది. ఇది కూడా దగ్గర అయిపోయిందండి. ఈ విధంగా ఉండాలి పప్పు కూడా. కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కూర కొద్దిగా వేద్దామండి, కొద్దిగా ముక్కలు వేద్దాం. తినేటప్పుడు పళ్ళ కింద పడితే చాలా బాగుంటుంది. అలాగే పాలు చూపించాను కదండి, పాలు వేసుకుందాం. ఇదిగోండి, Undrallu ఇలాగ ఆవిరి పట్టించాలి, అప్పుడే బాగా ఉడుకుతాయండి. ముందుగా వేసుకుంటే మెత్తబడిపోతాయి ఉడికించుకుంటే. ఇదిగోండి, ఈ విధంగా ఆవిరి పట్టించుకోవాలి. చల్లగైన తర్వాత వేసుకుందామండి. ఇదిగోండి, ఇవి వేయించుకొని వేసుకుందాం. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. పిస్తా ఉన్నా వేసుకోండి. ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకొని పప్పు Undralloని వేసుకోండి.
ఇదిగోండి పిస్తా వేసుకుంటున్నాను. పిస్తా వేగిపోయావండి, తీసేసుకుందాం. ఇదిగోండి పప్పు అయితే ఈ విధంగా ఉడికించుకున్నాము, మెత్తగా అయిపోయిందండి పెసరపప్పు. ఇదిగోండి బెల్లం నేను పాకం తీసుకున్నాను, వేసుకోవాలి. బాగా పాకం ఎక్కువైపోయిందండి. ఇదిగోండి బియ్యం పిండి కలుపుకొని ఇలా ఉంచుకున్నాను, కొంచెం వేసుకోవాలండి. పప్పు ఉండ్రాలంటే కొంచెం బియ్యం పిండి వేసుకోవాలి. నేను వినాయక చవితుల్లో కూడా ఇలాగే చేస్తానండి. ఈ విధంగానే పప్పు Undrallu చేస్తాను, చాలా బాగుంటుంది. మనము ఉడికించి పెట్టుకున్నాం కదండి Undrallu, వేసేసుకుందాం. Undrallu రెడీ అయిపోతున్నాయండి, పప్పు Undrallu. ఇదిగోండి బెల్లం ఇందాక కొంచెం వేసాను కదా, ఇప్పుడు మళ్ళీ బెల్లం వేస్తున్నాను. నేనైతే పాకం తీసుకున్నానండి, ముక్కలు బాగా కరగవు కదా. అలాగే కొబ్బరి కూరు వేసుకుందాం. ముక్కలు కూడా వేసి మీకు చూపించాను, మళ్ళీ అలాగే కొంచెం కూర వేసుకుంటాను.
చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా కూర వేసుకుంటే, చాలా బాగుంటుంది. అయిపోయిందండి. ఇదిగోండి మనం వేయించి పెట్టుకున్నాం కదా. అలాగే యాలకి పొడి వేసుకుందాం. స్వీట్లోని కొంచెం ఉప్పు వేసుకుందామండి, టేస్ట్గా ఉంటుంది ఉప్పు వేసుకుంటే. అలాగే యాలకి పొడి వేసుకుందాం. నేను పంచదార వేసి మిక్సీ చేసుకున్నానండి. తయారైపోయిందండి మన పప్పు Undrallu. గుమగుమ మంచి వాసన వస్తుందండి పప్పు Undrallu. ఆ దేవాది దేవుడికి సంకట చతుర్దశి సందర్భంగా ఇవాళ పప్పు Undrallu చేశానండి ఆ భగవంతుడికి. ఒక 5 నిమిషాలు ఉడికించి మీకు చూపించేస్తానండి బౌల్లో వేసి. చాలా కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే సింపుల్లో చేశానండి ఈ విధంగా. ఇదిగోండి అయిపోయింది పప్పు Undrallu అయితే రెడీ అయిపోయావండి. చూడండి ఎంత కమ్మగా, ఆహా. చూడండి స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఒక బౌల్లో వేసుకుంటున్నాను చూడండి. ఇదిగోండి పప్పు Undrallu రెడీ. పెసరపప్పుతో చేశానండి, రెడీ. ఇదిగోండి పప్పు Undrallu రెడీ. ఆ దేవాది దేవుడికి పప్పు Undrallu రెడీ చేసానండి. ఇప్పుడు నైవేద్యం పెడతాను. నేనైతే చాలా సింపుల్లో చేశానండి పప్పు Undrallu. నచ్చిందండి ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye, thank you.